చేస్తుంటే నాకు
బయట మీరు తోపు అయితే బయట చూసుకోండమ్మా. బిగ్ బాస్
జుట్టు పట్టుకొని నెలకేసి కొడతాను, నీ బిహేవియర్ బాగోదు, అది ఇది అని చాలా మాట్లాడేసింది సార్.
సుమన్ గారు అడిగారు సార్ డబ్బులు ఇమ్మని. సుమన్ గారికి ఇవ్వకుండా అగైన్ తీసుకెళ్లి పనిచ్చి పవన్ మళ్ళీ అక్కడ గెలిపించి కంటెంట్ చేసింది సార్. ఈ ఇలాంటి విషయాలన్నీ బయట చేస్తుంటే, అంటే బిగ్ బాస్ హౌస్ లో కాకుండా బయట చేస్తుంటే జుట్టు పట్టి నేలకేసి కొట్టేదాన్ని అన్న.
మాధురి, ఆఖరిసారిగా చెప్తున్నాను, నేలకేసి కొడతా, తొక్కుతా, తాట తీస్తా
సార్ క్లియర్ గా అన్నాను సార్, బయట ఇలాగే.
హౌస్లో కాదు.
దువ్వాడకు బయట తడిసిపోయిందండి. నాగార్జున గారు మన దువ్వెన మాధురిని తిట్టని తిట్టు లేదు, పుట్టు పుట్టు తిట్టున్నాడు బిగ్ బాస్లో. బయట దువ్వాడ బకెట్లు బకెట్లు కన్నీరు కాలుస్తున్నాడు. ఎవరు పొమ్మన్నాడు ఆ గయ్యాలి బిగ్ బాస్లోకి? ఈడు ఎవడు బయట వేసమన్నాడు? నాగార్జున గారు కావాలనే దాన్ని బిగ్ బాస్లోకి పంపించినట్టున్నది. కానీ వాస్తవంగా అది బిగ్ బాస్లో ఉంటే ఏమన్నా తగులుకొని పోద్దేమోనని ఈడు భయపడతాడు. ఓ పక్క నాగార్జున ఈ గయ్య ఎవరితో ఏం గొడవలు పెట్టుకున్నదని నాగార్జున భయపడిస్తున్నాడు. మొత్తానికి గయ్యాలు పొందినటువంటి దువ్వా దువ్వాడ మాధురి, దివ్వెల మాధురి ఆ బిగ్ బాస్లో ఉన్న న్యాచురల్ లైఫే బయట కూడా ఆమె సేమ్ టు సేమ్ ప్రజలందరికీ తెలిసిందే. అదే కీచ గొంతు ఆ వినలేక ఆ బిగ్ బాస్లో ఉన్న పది పదకొండు మంది గోడలు దిగి పారిపోతారేమోనని చెప్పేసి నాగార్జున గారు భయపడుతున్నారండి.